ఇది ఒక స్ట్రీట్ డాగ్ అండి. తనకి రెండు కళ్ళు లేవండి పాపం. నేను త్రీ ఇయర్స్ నుంచి అన్నం పెడుతున్నా అండి వాడికి అది ఉన్న లొకేషన్లో. అయితే అక్కడ అది ఉన్న ప్లేస్లో ఒక ఫ్యామిలీ ఉన్నారండి, వాళ్ళు అన్నం పెడతా ఉంటారు రెగ్యులర్గా. నేను కూడా వచ్చి చూస్తూ ఉంటాను తనని. ఇది లొకేషన్ అంతా తనకి తెలుసండి. ఎక్కడ డ్రైనేజ్ ఉంటుంది, గోడ ఎక్కడ ఉంటుంది, చెట్లు ఎక్కడ ఉంటాయి అనేది కళ్ళు లేకపోయినా మూడు నాలుగు సంవత్సరాలుగా తను అక్కడ తిరిగిన లొకేషన్ తనకంతా తెలుసు. సేఫ్గా ఉంటుంది. ఇక్కడ రోడ్డు కూడా దూరంగా ఉందండి, తనకి డేంజరస్ ఏం లేదు. ఇట్లాంటి వాటిని మామూలు కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఇంటికి తీసుకెళ్ళొచ్చు కదా, డిజబిలిటీ ఉంది కదా అని అంటే వాళ్ళు చెప్పేది కూడా నిజమే. కళ్ళు లేనివి, కాళ్ళు లేనివి, నడుములు లేనివి అంటే మా ఇంట్లో రెంట్ హౌస్ అండి, ఫస్ట్ ఫ్లోర్ నేను ఉండేది. ఆల్రెడీ ఇంట్లో డాగ్స్ ఉన్నాయి. అయినా కూడా ఈ స్ట్రీట్ డాగ్స్ ఏంటంటే అండి, అవి ఉన్న లొకేషన్లో అలవాటు పడి అవి అక్కడే హ్యాపీగా ఉంటాయండి. వాటికి మనం చేయగలిగి చేయాల్సింది ఏంటంటే అవి ఉన్న లొకేషన్లోనే కాస్త అన్నము, నీళ్ళు, నీడ ఉండేలాగా కొంచెం మనం హెల్ప్ చేస్తే చాలండి, అక్కడే అవి హ్యాపీగా ఉంటాయి. వాటి కోసం మనం పెద్దగా చేయాల్సింది కూడా ఏం లేదండి, కొంచెం ఫుడ్ దొరికేలా చేస్తే చాలు. మళ్ళీ కొన్ని కామెంట్స్లలో వింటున్నాండి, ఫండ్ రైజింగ్ గురించి మీరు డొనేషన్స్ గురించి అడగవచ్చు కదా అని అంటున్నారండి కామెంట్స్లలో. అంటే హెల్ప్ చేస్తా అనే వాళ్ళకి నా అకౌంట్ నెంబర్ ఇస్తూనే ఉన్నా అండి నేను. మామూలుగా యానిమల్ లవర్స్ చాలా తక్కువ కదండి, రేరు. అసలు వీడియోస్ చూసేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. వాళ్ళ సరౌండింగ్స్లో ఉన్న వాటికి హెల్ప్ చేస్తే మంచిదండి. ఒకవేళ చేయడం అందరికీ వీలు కాకపోయినా హెల్ప్ చేస్తే మంచిదే అండి. మరింత యానిమల్స్కి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. నేనేంటంటే ఇప్పటివరకు నేను చేయగలిగింది చేస్తూ వెళ్ళిపోతున్నాండి, నాకు వీలైనవి. హెల్ప్ చేస్తే మరింత మంచిదేనండి.